ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన అశోక్ వర్ధన్ సంతాప సభలో అధికారులు, ప్రజా సంఘాల నాయకులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు భరోసా ఇచ్చారు. జర్నలిస్ట్ అశోక్ వర్ధన్ అనారోగ్యంతో కాలం చేశారు. అశోక్ సంతాప సభ కార్యక్రమం సోమవారం చింతలపూడి మండల పరిషత్ కార్యాలయం సమావేశ మందిరంలో జిల్లా Andhra Pradesh union of working journalist vice president media అధ్యక్షులు షేక్ ఆజాద్ అధ్యక్షత నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల పరిషత్ అధ్యక్షులు డాక్టర్ బి రాంబాబు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి చిన్న రాష్ట్రాలు మాట్లాడారు. సమావేశంలో ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా పనిచేసే జర్నలిస్టులకు అండగా ఉంటామని తెలిపారు. మానవత Mother Teresa foundation PRO, print and electronic media ప్రతినిధుల దాతల సహకారంతో 54,000 రూపాయల మరియు రెవెన్యూ శాఖ నుంచి 100 కేజీల బియ్యం ఎండిఓ చిన్న రత్నాలరావు, ఎంపీపీ రాంబాబు చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు కిషోర్, వీరయ్య, ముక్తేశ్వరరావు, లక్ష్మణ్, ఖలీల్, సూరిబాబు, కృపవరం దాస్, వెంకటేశ్వరరావు, బాలు, రాంబాబు, సునీల్, ఎస్డి పాసి మరియు పలు సంఘాల నాయకులు గురువయ్య, సత్యబాబు, అబ్రా హుస్సేన్, విఆర్ఓలు పాల్గొన్నారు.
జర్నలిస్ట్ అశోక్ వర్ధన్ జోహార్, అశోక్ వర్ధన్, జర్నలిస్ట్ అశోక్ వర్ధన్ జోహార్, జోహార్ అశోక్ వర్ధన్, జోహార్ అశోక్ వర్ధన్, జోహార్ అశోక్ వర్ధన్.
తహసీల్దార్ గారి తరఫున విచ్చేసినటువంటి డీడీ గారికి, అలాగే పత్రికా విలేకరులందరికీ కూడా నమస్కారం. దీంట్లో ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఎట్టున్నారండి? Okay, thank you. అలాగే వీళ్ళు పార్టీ నుంచి వచ్చారు. అయితే మీ ఎంసీసీ కోర్టు ఇంకా అవ్వలేదు, మనకి 13th వరకు ఉంటుంది. అప్పటి వరకు మనం ఎక్కువ మాట్లాడటం లేదు మేము వరకు. ఏదైనా సరే ఈ ఫోర్త్ ఎస్టేట్ అనేది చాలా గొప్పది. మనలో మనం చేసే అడ్మినిస్ట్రేషన్ లో లోపాలు చేసేవాడు తెలియదు, అంటే లెజిస్లేటివ్ శాసనం తయారు చేసే వాళ్ళకి లోపాలు తెలియదు. ఈ అనుభవించే ప్రజలకు మాత్రమే దాని యొక్క ఇంపాక్ట్ అనేది తెలుస్తుంది. ఆ ఇంపాక్ట్ ని ప్రజలు స్వచ్ఛందంగా చెప్పుకోలేదు కాబట్టి ఆన్ బిహాఫ్ ఆఫ్ ఆల్ తరఫున, లైక్ పబ్లిక్ తరఫున.
నమస్కారం అండి. ఈరోజు ఎంఆర్ఓ గారు ఈరోజు ఇక్కడ రావాలని చాలా ట్రై చేశారు. కానీ వాళ్ళ కౌంటింగ్ సంబంధించి కౌంటింగ్ సూపర్వైజర్స్కి, అసిస్టెంట్స్ అందరికీ ఈరోజు ట్రైనింగ్ ఉంది కాబట్టి ఈరోజు రాలేకపోయారు. వారి తరపున డీటీ నేను, మా విఆర్ఓస్ అందరం ప్రెసిడెంట్ అయ్యామండి. మాకు అశోక్ గారు ఎంత బాగా తెలుసు అంటే సాయంత్రం 5:30కి 6 గంటలకి ఖచ్చితంగా ఆఫీస్కి వచ్చేవారు. అదే ఒక ఎంప్లాయీ లాగా, మా తోటి ఎంప్లాయీ లాగా వచ్చి మమ్మల్ని అందరినీ పలకరించి.